తమిళ్ ఫిల్మ్ ఇండస్ట్రీ మాత్రమే కాకుండా సౌత్ సినిమా ఇండస్ట్రీ అంతా కూడా ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూసిన మూవీ కూలీ. ఈ సినిమాలో రజనీకాంత్తో పాటు చాలా మంది స్టార్ హీరోలు నటించారు. నాగార్జున, Aamir Khan, Upendra, సౌబిన్ వంటి స్టార్స్ నటించడంతో ఈ ప్రాజెక్ట్ మీద క్యూరియాసిటీ విపరీతంగా పెరిగింది. ఇందులో నాగార్జున నెగిటివ్ రోల్ చేయడంతో ఈ సినిమాపై అంచనాలు తారాస్థాయికి చేరుకున్నాయి. మరి విలన్ గా నాగార్జున మెప్పించాడా? నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా ఏ మేరకు ఆకట్టుకుందో ఇప్పుడు రివ్యూలో చూద్దాం. సినిమా కథ ఏంటంటే, ఒక మ్యాన్షన్ హౌస్ నడిపిస్తూ ఉంటాడు దేవా అంటే రజనీకాంత్. దేవాతో పాటు కొంతమంది మనుషులుంటారు. అయితే సడన్ గా దేవా స్నేహితుడు రాజశేఖర్ అంటే సత్యరాజ్ చనిపోయిన వార్తను వింటాడు. అయితే ఆ చనిపోయిన స్నేహితుడు హార్ట్ అటాక్ తో కాకుండా ఎవరు కొట్టడం వల్లనో చనిపోయాడనే విషయాన్ని కనుక్కుంటాడు. అయితే అక్కడ నుంచి ఏం జరిగిందని ఎంక్వైరీ చేయడంతో కథ మొదలవుతోంది. తన స్నేహితుడు చావు గురించి తెలుసుకునే ప్రాసెస్ లో దేవా ఒక హార్బర్ కు వెళ్లాల్సి వస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత దేవా ఎటువంటి పరిస్థితులు చూశాడు? ఈ మధ్యలో సైమన్ అంటే నాగార్జున పాత్ర ఏంటి? సైమన్ చేసే బిజినెస్ ఏంటి? ఆ బిజినెస్ ను దేవా ఎలా అరికట్టాడు? సైమన్ దయాల్తో దేవా సంబంధం ఏంటి? ఇంతకు కథలో ప్రీతి అంటే Shruti Haasan ఎవరు? ఇటువంటి అంశాలు చూడాలంటే సినిమా తెరపైన చూడాల్సిందే. మూవీ ఎలా ఉందంటే, లోకేష్ కనకరాజ్ దర్శకుడిగా ఈ సినిమాకు న్యాయం చేసిన రచయితగా మాత్రం పూర్తి స్థాయిలో ఆకట్టుకోలేదు. నిజానికి ఆసక్తికరమైన పాత్రలలో చిత్రాన్ని అందంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేసినప్పటికీ ఆయన కథనం మీద ఇంకా శ్రద్ధ పెట్టి ఉండాల్సింది. సంగీత దర్శకుడు అనిరుధ్ రవిచంద్రన్ అందించిన సంగీతం బాగుంది. ముఖ్యంగా కొన్ని సన్నివేశాల్లో నేపథ్య సంగీతం చాలా బాగుంది. రజనీ పాత్ర చుట్టూ ఉండే బిల్డప్, స్టైలిష్ మేకింగ్ ఈ సినిమాకు బలంగా కనిపించింది. చివర్లో Upendra, Aamir Khan పాత్రలు ఇంట్రెస్టింగ్ గా ఉంటాయి. ఇక ఈ సినిమాకు అత్యంత బలం దయాల్ పాత్రలో నటించిన సౌబిన్. ఈ సినిమాకు హీరో అతనే అనడంలో ఏమాత్రం అనుమానం, సందేహాలు అక్కర్లేదు. సౌబిన్ ఈ సినిమా భారాన్నంతా తన భుజాలపై మోయడమే కాకుండా తన పర్ఫార్మెన్స్ తో అందరి హీరోల అభిమానులను ఆకట్టుకున్నాడు. నాకు లుక్ కూడా బాగుంది. ఇక ప్లస్ పాయింట్స్ ఏంటంటే, దేవాగా సూపర్ స్టార్ రజనీకాంత్ తన అభిమానులను మాత్రం ఉర్రూతలూగించాడు. పవర్ఫుల్ యాక్షన్ ఎలిమెంట్స్ తో పాటు ఎమోషన్స్ తోనూ సూపర్ స్టార్ మెప్పించారు. ముఖ్యంగా తన పాత్ర పరిస్థితులకు తగ్గట్లు వేరియేషన్స్ చూపిస్తూ రజనీ నటించిన విధానం ఆకట్టుకుంది. పైగా తన బాడీ లాంగ్వేజ్ తో అలాగే కొన్ని యాక్షన్ అండ్ ఫ్లాష్ బ్యాక్ సీక్వెన్స్లలో తన స్టైలిష్ లుక్స్ తో రజనీకాంత్ చాలా బాగా నటించాడు. విలన్ గా నటించిన నాగార్జున తన పాత్రలో ఆకట్టుకున్నారు. Pooja Hegde స్పెషల్ సాంగ్ బాగుంది. దర్శకుడు లోకేష్ కనకరాజ్ రాసుకున్న యాక్షన్ సీన్స్ బాగున్నాయి. ఇక మైనస్ పాయింట్స్ ఏంటంటే, దేవా పాత్రను, ఆ పాత్ర తాలూకు గ్రాఫ్ ను బాగా డిజైన్ చేసుకున్న దర్శకుడు లోకేష్ కనకరాజ్ అంతే స్థాయిలో ట్రీట్మెంట్ ను రాసుకోలేదు. ముఖ్యంగా ఆసక్తికరంగా కూలీ కథనాన్ని మాత్రం రాసుకోలేదు. ఈ కూలీలో కొన్ని సన్నివేశాలు బాగా స్లోగా సాగుతున్న ఫీలింగ్ కలుగుతోంది. పైగా కొన్ని సన్నివేశాలు మినహా ఎక్కడా ఫ్రెష్నెస్ కనిపించదు. ఫస్ట్ హాఫ్ ను వేగంగా నడిపిన లోకేష్ సెకండ్ హాఫ్ ను మాత్రం మరీ సాగదీశారనిపిస్తుంది.
ఓవరాల్ గా చెప్పాలంటే కూలీ అంటూ భారీ తారాగణంతో వచ్చిన ఈ చిత్రంలో రజనీకాంత్ నటన, Nagarjuna villanism, Upendra, Aamir Khan guest appearance, action scenes బాగున్నాయి. కానీ సినిమాలో బలమైన ఎమోషన్, కాన్ఫ్లిక్ట్ ఉన్నప్పటికీ ఆ ఎమోషన్లో, ఆ కాన్ఫ్లిక్ట్ లో ప్రేక్షకుడు ఇన్వాల్వ్ అయ్యేంత అవి సరిగ్గా ఎస్టాబ్లిష్డ్ కాలేదు. సూపర్ స్టార్ అలాగే కింగ్ అభిమానులతో పాటు సాధారణ ప్రేక్షకులను కూడా ఈ చిత్రం ఆకట్టుకుంటుంది. ఇక రేటింగ్ విషయానికి వస్తే ఈ సినిమాకి మా ఛానల్ ఇచ్చే రేటింగ్ ఎంతంటే 2.75 out of 5.